Hello friends, welcome to Manitrixx. ఈరోజైతే ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే చపాతీలో కానీ రైస్లో కానీ ఈజీగా హెల్తీగా చేసుకునేటువంటి చేపల పులుసు మీకు చూపించబోతున్నాను అనమాట. ఫస్ట్ మనం చేపలు తెచ్చుకోగానే ఫస్ట్ మనం సాల్ట్ వేసి కడిగేసుకొని తర్వాత నెక్స్ట్ స్టెప్లో మళ్ళీ సాల్ట్ వేసి హాఫ్ లెమన్ వేసేసుకొని మంచిగా పిండుకొని మొత్తం క్లీన్గా వాటిపైన స్కిన్ ఉంటుంది కదా, ఈ స్కిన్ మొత్తం పోయి వైట్ అయ్యేంత వరకు క్లీన్ చేసుకోవాలన్నమాట. వాటిని నీట్గా క్లీన్ చేసుకుంటేనే కౌసు వాసన అనేది ఉండదు, చాలా క్లీన్ అయిపోతాయి. అది క్లీన్ చేసుకొని పక్కన పట్టుకొని ఒక ప్యాన్లో కొన్ని ధనియాలు, అంటే ఒక 4 టేబుల్ స్పూన్ ధనియాలు, తర్వాత కొన్ని ఆవాలు, కొన్ని జీలకర్ర ఇంతవరకు వేసుకొని ఫస్ట్ డ్రై రోస్ట్ చేసుకోండి. బాగా డ్రై రోస్ట్ చేసుకున్న తర్వాత వీటిని డ్రై రోస్ట్ చేసుకున్న తర్వాత వీటిలోనే యాలకులు, చెక్క, బగారాకు, మిరియాలు అన్నీ 2 2 వేసుకోండి. 2 2 వేసుకున్న తర్వాత వాటిని కూడా డ్రై రోస్ట్ చేసుకొని వాటిని ఒక బౌల్లో తీసుకోండి. తర్వాత ఒక స్మాల్ కప్పు ఆయిల్ వేసేసుకొని అల్లం, వెల్లుల్లి, జీడిపప్పు. అల్లం వెల్లుల్లి ఎప్పుడైనా ఫ్రెష్గా అప్పటిదప్పుడు వేసుకుంటే చాలా టేస్ట్ వస్తుంది. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి జీడిపప్పు ఫ్రై అయిన తర్వాత ఆనియన్ వేసేయండి. ఒక కప్పుడు, ఒక మన స్మాల్ బౌల్ ఉంటుంది కదా, ఆ చిన్న కప్పు వేసిన తర్వాత దానికి సరిపడా సాల్ట్ వేసుకోండి. మన కర్రీలో కూడా మళ్ళీ వేయాల్సిన అవసరం లేకుండా ఇందులోనే సరిపోయేంత సాల్ట్ వేసుకుంటే టేస్ట్ వస్తుంది. అండ్ ఆనియన్స్ కూడా మంచిగా ఫ్రై అయిపోతాయి. తర్వాత మనం పక్కకు తీసి పెట్టుకున్నటువంటి ధనియాలు వీటన్నింటిని పేస్ట్ చేసుకొని పెట్టుకోండి. ఆ లోపు ఇవి మగ్గిపోతాయి, ఆనియన్స్ మగ్గిపోతాయి. ఆ లోపల బ్రౌన్ కలర్ వచ్చాక ఒక హ్యాండ్ఫుల్ టమాటా, అంటే 2 మీడియం సైజ్ టమాటాలు వేసుకొని చిన్నగా కట్ చేసి వాటిని కూడా ఇందులో వేసేసుకొని మిక్సీ పట్టుకొని అది కూడా పక్కన పెట్టేసుకొని తర్వాత ఒక ప్యాన్ తీసుకొని అందులో లిటిల్ బిట్ ఆయిల్ వేసేసి, ఎందుకంటే మనకు ఆల్రెడీ టమాటా ఈ ఆనియన్స్లో వేసిన ఆయిల్ చాలా ఉంటుంది కాబట్టి ఆయిల్ ఇందులో ఆయిల్ వేసి కొంచెం వేసేసి తర్వాత ఈ పేస్ట్లో కొంచెం కారం వేసేసి మనం ఇందాక రుబ్బి పెట్టుకున్నట్టు ధనియాల పౌడర్ కూడా వేసేసి కొంచెం వాటర్ పోసేసి బాగా మసలనియండి. బాగా మసిలిన తర్వాత ఇలా తెరులుతుండగా మనం కడిగి పెట్టుకున్నటువంటి ముక్కలు మొత్తం వేసేయండి. ముక్కలు మొత్తం వేసిన తర్వాత వాటిని కలపొద్దు, గంటతో కలపకుండా జస్ట్ అక్కడక్కడ ఇలా సమానంగా స్ప్రెడ్ చేసేయండి. స్ప్రెడ్ చేసిన తర్వాత ఒక మీడియం సైజులో మీడియం సిమ్లో పెట్టేసి ఒక 20 మినిట్స్ కుక్ చేయండి. 20 మినిట్స్ తర్వాత ఇట్లా పైనకు ఆయిల్ వచ్చేస్తుంది. ఇలా పైనకు ఆయిల్ వచ్చేసేయగానే పైగనంగా హ్యాండ్ఫుల్ కొత్తిమీర, కొంచెం ఇంకొక హ్యాండ్ఫుల్ పుదీనా చల్లేసుకొని దింపేసుకొని తింటే టేస్టీ టేస్టీ చేపల పులుసు రెడీ అవుతుంది. Please subscribe to my channel. Thank you. ఎలా ఉందో టేస్ట్ చేసి చెప్పండి. Bye bye.